పొలిటికో టీవీ ప్రేక్షకులకి యాజమాన్యానికి ధన్యవాదాలు. మా గిరిజన వేదిక తెలంగాణ మైదాన ప్రాంత గిరిజనుల వేదిక ద్వారా మీకు ధన్యవాదాలు. ఈరోజు ముఖ్యంగా మైదాన ప్రాంతంలో గిరిజన జనాభాలో 70% జనాభా కలిగిన గిరిజనులకి అసెంబ్లీ పార్లమెంట్లో అవకాశం కల్పించాలని, సమైక్యాంధ్రలో ఇటువంటి అవకాశం లభించలేదు. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా అవకాశం లభించలేదు. అయితే తెలంగాణ వచ్చిన తర్వాత ఏజెన్సీలో లభించే గిరిజన రిజర్వేషన్లకు అదనంగా మైదాన ప్రాంతంలో కూడా ఇస్తున్నారు కూడా. కానీ అసెంబ్లీ పార్లమెంట్లో ఇవ్వడం లేదు. దీన్ని రెక్టిఫై చేసి ఇది ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోవాలని దీని గురించి మేము రాష్ట్రపతి గారికి మరి బహిరంగ లేఖ రాయబోతున్నాం. ఇందులో గిరిజనులకు దేశం మొత్తం మీద లభించే 7.5% రిజర్వేషన్లని 12%కి పెంచాలని, జనాభా పెరిగింది కాబట్టి మరి గిరిజనులకు ఇచ్చేటువంటి రిజర్వేషన్లు పూర్తిగా అమలు జరగకపోవడం వల్ల అమలు చేయడానికి ఇన్ సర్వీస్ ట్రైనింగ్ ప్రారంభించాలా, ఇది రాజ్యాంగంలో అవకాశం ఉంది కాబట్టి ఈ రకంగా గిరిజనులకు ఏదైతే అవకాశాలు లభిస్తున్నాయో గవర్నర్లు వాటిని డే టు డే మరి వాటి మీద చర్యలు ఉండాలా, వాటిని వారు చూడాలని చెప్పేసి మరి రాష్ట్రపతి గారు గవర్నర్ల సమావేశాన్ని ఢిల్లీలో పిలిపించి వారి ద్వారా గిరిజనుల పరిస్థితుల మీద అవగాహన చేసుకోవాలని, అదే రకంగా మరి గిరిజనుల పేరుతో వారిని ఒక గిరిజన మహిళను రాష్ట్రపతిగా చేసినారు కాబట్టి వారికి ఇప్పుడు 3 సంవత్సరాలు అయిపోయింది. మిగతా 2 సంవత్సరాల్లో గిరిజనుల గురించి ఆలోచించి మరి కేంద్ర ప్రభుత్వాన్ని మరి అడగాలి. కేంద్ర ప్రభుత్వం ద్వారా వాళ్ళకు లభించే నిధులు సరిగా ఖర్చు పెడుతున్నారా లేదా, గవర్నర్లు పని చేస్తున్నారా లేదా, ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతవరకు గిరిజనుల అభివృద్ధి చేస్తున్నాయో చూడాలని చెప్పేసి కూడా మరి మేము రాష్ట్రపతి గారిని కోరబోతున్నాం. అదే రకంగా ఏజెన్సీలో ఏదైతే రిజర్వేషన్స్ ఉన్నాయో వాటిని ఎవరు టచ్ చేయడానికి వీల్లేదు. అవి ఆటోమేటిక్గా రాజ్యాంగం పుట్టినప్పుడే ఏజెన్సీలో రిజర్వేషన్లు గిరిజనులకు పుట్టినాయి. సో గిరిజనేతరులు ఏజెన్సీలో ఉన్న ఏజెన్సీయేతరులు అక్కడ పోటీ చేయడానికి వీల్లేదు. కానీ మైదాన ప్రాంతంలో ఉన్న గిరిజనులకి నష్టం జరుగుతుంది కాబట్టి ఏజెన్సీ గిరిజనులకు ఇచ్చినటువంటి రిజర్వేషన్లకు అదనంగా మైదాన ప్రాంతంలో 70% గిరిజనులు ఉన్న మైదాన ప్రాంతాల్లో రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి ప్రధాన డిమాండ్తో మేము మరి ముఖ్యంగా బంజారాలు దేశంలో మొత్తం దేశంలో ఉన్నటువంటి బంజారాలు వివిధ లిస్టులో ఉన్నారు రాజ్యాంగంలో. వారిని మరి one nation one election, one nation one constitution, one nation one ration, one nation one subscription అంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఈరోజు why not one nation one Banjara అని మేము అడుగుతున్నాం. కాబట్టి దీని మీద మరి ఈ మధ్యలో ప్రధానమంత్రి గారు ఎన్నోసార్లు ప్రతి చోట బంజారాల యొక్క గొప్పల్ని చెప్తున్నారు, బంజారాల సాక్రిఫైస్ గురించి చెప్తున్నారు. మరి ఈసారి ఈ బంజారాల యొక్క సమస్య ఏదైతే ఉందో దాన్ని తీర్చాలని, బంజారాలను గిరిజనుల లిస్టులో పెట్టాలనే విషయాన్ని మేము ఈ వేదిక ద్వారా ఈరోజు డిమాండ్ చేయబోతున్నాం. అందరికీ నమస్కారం.
నా పేరు డాక్టర్ జగన్ నాయకు.
తెలంగాణ ప్రాంత ఐక్యవేదిక యొక్క కన్వీనరు. ఈరోజు ఐక్యవేదిక ద్వారా గిరిజనుల్లో, రాష్ట్రంలో గిరిజనులు మరి దేశంలో గిరిజన బంజారాల కోసము ఏదైతే ఏజెన్సీ ప్రాంతాలు తప్ప అదనంగా మైదాన ప్రాంతంలో ఉన్న జనాభా ప్రకారము రిజర్వేషన్ కల్పించడానికి కోసము ఈ వేదిక నుంచి మేము కోరడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈ రిజర్వేషన్ను పరిశీలించవలసిందిగా కోరుచున్నాను. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా బంజారాలకు ఎంతో ఒక డిప్యూటీ స్పీకర్ పదవిని ఇచ్చారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేస్తున్న కార్యక్రమాలు కూడా ఒకటి ఒకటిగా అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈరోజు మా వివిధ జిల్లాల నుంచి వచ్చిన గిరిజన నాయకులు, ప్రతి జిల్లా నుంచి వచ్చిన గిరిజన నాయకులు ఈరోజు ఐక్యంగా ఉండి ఈ వేదికను సపోర్ట్ చేసి ఆ యొక్క కార్యక్రమానికి ముందుకు నడపవలసిందిగా కోరడం జరిగింది. కాబట్టి మీడియా మిత్రులు కూడా దీన్ని దృష్టిలో ఉంచుకొని మమ్మలను ఇది చేయవలసిందిగా కోరుతున్నాము. జై బంజారా.
నా పేరు హనుమానాయక్, రాష్ట్ర గిరిజన సేవా సంఘం ప్రెసిడెంట్ని. ఈరోజు ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి 3 జిల్లాలలో మాత్రమే చట్టసభల్లో ఉన్నటువంటి స్థానాలు, ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఈ 3 జిల్లాలలో రిజర్వేషన్ ఉన్నటువంటి స్థానాలే తప్ప 70% మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకు రాజకీయ చట్టపరంగా రావాల్సినటువంటి పదవులు ఏవైతే ఉన్నాయో అవి నష్టపోతూ ఉన్నాం. కాబట్టి మా యొక్క వాణి, మా యొక్క డిమాండు, ప్రజలకు కావాల్సినటువంటి చేరవలసినటువంటి చట్టాలపైన మేము మాట్లాడడానికి చట్టసభలో హక్కులు కల్పించాల్సిన అవసరం ఉన్నది. మరి 70% ఉన్నటువంటి గిరిజన జాతి మైదాన ప్రాంతంలో ఉంటే ఈ స్వతంత్రం వచ్చి 75 ఏళ్ళు గడిచిన ఇప్పటి వరకు దానిపై ఎలాంటి చర్చ కానీ, మరి మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనుల స్థితిగతులను కానీ ఏ ప్రభుత్వం కూడా గుర్తించలేదు, మరి ముందుకు రాలేదు. అందుకే ఈరోజు ఈ 75 సంవత్సరాల తర్వాత ఈరోజు మా జాతీయ గాంధీ రవీంద్ర నాయక్ గారు, మరి అదేవిధంగా డాక్టర్ జగనన్న గారు, భువన నాయక్ గారు, వీళ్ళంతా కూడా ఈ 70% మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకు న్యాయం జరగాలి, మరి చట్టసభలలో వీళ్ళకు కూడా స్థానాలు కావాలి. ఇప్పుడు డీలిమిటేషన్లో జరిగేటటువంటి ఏవైతే పదవులు రిజర్వేషన్లు వస్తున్నాయో ఆయనని మైదాన ప్రాంతంలో చేయాలి, చట్టబద్ధంగా వాళ్ళకు కూడా పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ స్థానాలను కల్పించాలి అని చెప్పి మా యొక్క డిమాండు. మరి ఈ డిమాండ్ను మరి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి అదేవిధంగా రాహుల్ గాంధీ గారు, మరి మేడం సోనియా గాంధీ గారు మరి దీన్ని చట్టసభల్లో పెట్టి మరి గిరిజనుల కొరకు గిరిజనులకు న్యాయం జరిగేటట్టు, మైదాన ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనులకు న్యాయం జరిగే విధంగా వీళ్ళు చట్టసభల్లో బిల్లును పాస్ చేయవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అన్ని పార్టీలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏ పార్టీకి కూడా మేమేం ఇది కాదు, ఏ పార్టీకి వ్యతిరేకం కాదు. రాజకీయాలు వచ్చినప్పుడు పార్టీ కావాల్సినటువంటి సమయంలో పనులు చేయటం అందరూ కలిసి చేయవలసినటువంటి అవసరం ఉంది. మరి జాతికి న్యాయం జరగాలని మీరందరూ కూడా గమనించి చట్టసభలలో స్థానాలు కల్పించాలని డిమాండ్ చేస్తాను.
నా పేరు రామావత్ బోనానాయక్. Politikos ప్రేక్షకులకు శుభాభివందనములు. ఈరోజు గిరిజన ఐక్యవేదిక మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకి ఒక సదావకాశం కోసం చెప్పేసి ఈరోజు ఉదయమే మేము సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఆ సమావేశంలో ముఖ్యంగా మా ముఖ్య నాయకుడైనటువంటి మా రవీంద్ర నాయక్ గారు ఒక చక్కటి ఒక విషయం చెప్పి ఉన్నారు. అది నా గుండెకు హత్తుకుపోయింది. ఆ విషయం ఏంటంటే, తెలంగాణకు ఇప్పుడు తెలంగాణ సపరేట్ అయ్యి దాదాపు 10 సంవత్సరాలు అవుతుంది. ఈ 10 సంవత్సరాల సకాలంలో గిరిజనులకి 2,78,000 కోట్లు కేటాయించడం జరిగింది ప్రభుత్వం. కానీ విద్యావంతులైన మనం అందరం కూడా కేవలం లెక్కల ప్రకారం ఉన్నాం, కానీ డెవలప్మెంట్లో ఎక్కడ కూడా కనిపించట్లేదు. ఇది అక్షరమైనటువంటి విషయం ఇది. కానీ ఈ ఫండ్ అంతా కేవలం గిరిజన పేరు మీద తీసుకొని ఇతర వాటికి డైవర్ట్ చేస్తున్నారు. ఇది అంత చదువుకున్నటువంటి వేదిక మీద ఈరోజు ఇది నాకు అక్షరమైనటువంటి విషయం. ఇది ప్రతి ఒక్కరు కూడా వెళ్ళాలని చెప్పేసి నేను పొలిటికోస్ వాళ్ళకి శుభాభినందన తెలియజేసుకుంటూ మిగతా వాళ్ళకి కూడా అందాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.